సమాజంలో మహిళలపై జరుగుతున్న దాడులను ఎదుర్కోవటానికి ప్రతి మహిళ సాహసిగా మారాలని పలువురు వక్తలు సూచించారు. ఝాన్సీ లక్ష్మీబాయి జయంతి స్త్రీ శక్తి దివస్ సందర్భంగా గురువారం అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తెనాలి ఆధ్వర్యంలో మిషన్ సాహసి కార్యక్రమాన్ని నిర్వహించారు. స్థానిక VSR and NVR college ప్రాంగణంలో విద్యార్థుల సమక్షంలో జరిగిన ఈ కార్యక్రమంలో ప్రముఖ వ్యాపారవేత్త జాస్తి సరళ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. Mallineni women's engineering college HOD Shishu Mandir అధ్యక్షులు అవ్వారు లత, ఏడీవీ రజని, వి ప్రియాంక, ఏబీవీపీని ఉద్దేశించి ఎన్ సుమన్ మాట్లాడారు. జాతీయ కార్యవర్గ సభ్యులు అంబటి వేదశ్రీ, నగర కార్యదర్శి రేవంత్, నగర కార్యవర్గ సభ్యులు కాళీ లావణ్య, సిహెచ్ జ్యోతిక మాట్లాడారు.
తెనాలిలో ఉన్నటువంటి జూనియర్ కళాశాల విద్యార్థినులంతా కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొనడం చాలా ఆనందకరమైనటువంటి విషయం ఇది. ఈరోజు ఆ విద్యార్థులకి మరి ఏ విధంగా మహిళ రక్షింపబడాలి సమాజంలో అనేటటువంటి విషయాల్ని, ఝాన్సీ లక్ష్మీబాయి యొక్క గొప్పతనాన్ని, ఆమెను ఆదర్శంగా తీసుకుని ఎలా ఎదగాలి, పిల్లలు, లేడీస్, మహిళలంతా కూడా ఎలా ఎదగాలి అని ఝాన్సీ లక్ష్మీబాయి యొక్క జీవిత చరిత్ర గురించి వాళ్ళకి వివరించడము, అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి మరి చాలా గొప్ప విషయాలైనటువంటి ఆప్యాయత, అనురాగం, ప్రేమ ఇటువంటి వాటన్నిటికీ అంటే మనం ఏ విధంగా పెంపొందించుకోవాలి, కుటుంబంలో ఉన్నటువంటి ఆప్యాయతల్ని ఎలా మనం గౌరవించుకోబడాలి, ఇటువంటి విషయాలన్నీ కూడా.
అందరికీ తెలిసిందే హిస్టరీ రాణి లక్ష్మీబాయి గురించి. సో ఇక్కడ మనం పిల్లలకు కూడా చెప్పింది ఏంటంటే మూడు క్వాలిటీలు: never give up, stay strong and be brave. So ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సొంతగా సొంత తెలివితేటలతో విట్టిగా దాన్ని సాల్వ్ చేస్తానికి.
అందరికీ నమస్కారం. ఏ వేదశ్రీ, ఏబీవీపీ జాతీయ కార్యవర్గ సభ్యురాలిని. ఎలాగైతే ఏబీవీపీ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తెనాలి నగర శాఖ ఆధ్వర్యంలో ఝాన్సీ లక్ష్మీబాయి జయంతి సందర్భంగా స్త్రీ శక్తి దివస్గా జరుపుకునే సందర్భంగా తెనాలిలో మిషన్ సాహసి అనే ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో గత 3-4 రోజుల నుంచి తెనాలిలో ఉన్న వివిధ కళాశాలల విద్యార్థినీలకు సెల్ఫ్ డిఫెన్స్ అంటే మనల్ని మనం స్వీయ రక్షణ చేసుకోవడానికి చిన్న చిన్న ట్రిక్స్, పెన్తో డిఫెన్స్ ఎట్లాగా, లేదంటే పంచెస్ ఎట్లాగా, ఇట్లా వివిధ చిన్న చిన్న ట్రిక్స్ సెల్ఫ్ డిఫెన్స్ ఎట్లా ఇవ్వాలి అనేది నేర్పించడం జరిగింది. ఆ ఉద్దేశం మేరకు ఇవాళ ఝాన్సీ లక్ష్మీబాయి జయంతి సందర్భంగా విఎస్ఆర్ అండ్ ఎన్వీఆర్ గ్రౌండ్స్లో పిల్లలందరికీ ప్రోత్సహించుకుంటూ ఒక చిన్న సెమినార్ లాగా కండక్ట్ చేయడం జరిగింది. దీంట్లో మన జాస్తి సర్లా గారు, అలాగే.